కృష్ణానదికి ఉన్న అనుబంధం. అయితే ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రోజున కోసూరువారిపాలెంలో. మొట్టమొదటిగా ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో గాంధీ గారి నిర్మాణ కార్యక్రమాన్ని, గాంధీ గారి పట్ల అపారమైన భక్తి విశ్వాసాలు చూపిన గ్రామం ఏదన్నా అంటే ఒకే ఒక గ్రామం కోసూరువారిపాలెం గ్రామం. 1929 ఏప్రిల్ 14వ తారీఖున మహాత్మా గాంధీ గారు అవనిగడ్డకు వచ్చారు. ఈ నాగాయతిప్ప దగ్గర వారు కృష్ణానదిని పడవలో దాటి అవనిగడ్డకు వచ్చి ఆ రాత్రి అవనిగడ్డలో ఉండి మళ్ళా తిరిగి 15వ తారీఖు ఉదయం మళ్ళా కృష్ణానదిని దాటి ఆయన మచిలీపట్నం వెళ్ళడం జరిగింది. ఆ తిరిగి వెళ్ళే సమయంలో వారికి పడవలో దాటించి ఆనాటి రోజుల్లోనే 116 రూపాయలు మహాత్మా గాంధీ గారి చేతిలో పెట్టిన వ్యక్తి రేపల్లి వెంకటకృష్ణ గారు, ఆయన కోసూరువారిపాలెం గ్రామం. ఎందుకంటే శ్రీరామచంద్రుడు సరయు దాటినప్పుడు గుహుడు ఏ విధంగా అయితే ఆయన్ని నది దాటించాడో ఆ విధంగానే గాంధీ గారి కృష్ణానదిని దాటినప్పుడు గుహుడులాగా వ్యవహరించిన వ్యక్తి ఎవరైనా ఉంటే రేపల్లి వెంకటకృష్ణ గారు అని చెప్పి ఆ రోజున కృష్ణాపత్రిక రాసింది. అలాంటి గొప్ప వ్యక్తి. ఇంకొక విశేషం కూడా ఏంటంటే ఈ దివి తాలూకా రాజకీయాలు చూసుకుంటే ఈ దివి తాలూకా రాజకీయాల్లో ఒక రైతాంగం నుంచి, ప్రత్యేకించి కాపు వర్గం నుంచి మొట్టమొదటిగా తాలూకా బోర్డుకి ఎన్నికైన వ్యక్తి రేపల్లి వెంకటకృష్ణ గారు మాత్రమే. ఆ రోజుల్లో తాలూకా బోర్డు 10 మంది సభ్యులు ఉండేవాళ్ళు. ఆ 10 మంది ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే గొట్టిపాటి బ్రహ్మయ్య గారు ఆ రోజున అధ్యక్షుడిగా ఎన్నికైతే రేపల్లి వెంకటకృష్ణ గారు ఆ రోజున ఇక్కడ సభ్యుడిగా ఎన్నికై ఆయన్ని అధ్యక్షుడిని చేయడంలో ప్రధానమైన పాత్ర వహించాడు రేపల్లి వెంకటకృష్ణ గారు. ఇది మీరు గొట్టిపాటి బ్రహ్మయ్య గారి ఆత్మకథ చదివితే ఆయన గురించి విషయాలు తెలుస్తాయి. ఆ రకంగా ఆ స్వాతంత్రోద్యమ కాలంలో గాంధీ గారి పిలుపుని అందిపుచ్చుకున్న గ్రామం ఇది. ఆ తర్వాత గాంధీ గారి ఖద్దర నిర్మాణ కార్యక్రమాన్ని ముందు తీసుకున్న గ్రామం కూడా కోసూరువారిపాలెం. అందులో మన గాంధీ గారు, కోసూరు గాంధీ గారి దివిసీమ సర్వోదయ సహాయక సమితి, మనకి ఇక్కడ తెలియదు ఆయన ఈ విషయం గాంధీ గారి గురించి. నేను అక్కడ తమిళనాడు వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఖద్దరు షాపులకు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా ప్రస్తావిస్తారు గాంధీ గారి గురించి, కోసూరు గాంధీ గారి గురించి అడుగుతూ ఉంటారు. అలాగే దివిసీమ సర్వోదయ సహాయక సమితి ఆ రోజుల్లో ఆంధ్రదేశంలో ఖద్దరు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న సంస్థగా దాన్ని తీర్చిదిద్దిన వ్యక్తి కోసూరు గాంధీ గారు. ఆ రకంగా గాంధీ నిర్మాణ కార్యక్రమంలో ప్రధానమైన పాత్ర వహించింది కోసూరువారిపాలెం.
నా చిన్నప్పుడు నేను చూస్తూ ఉండేవాడిని, అందరూ కూడా గాంధీలాగానే కనపడేవాళ్ళు ఈ ఊరి నుంచి వచ్చేవాళ్ళు. ఎందుకంటే అందరూ మా ఇంటి ముందు నుంచే ఈ నది దాటి వచ్చేవాళ్ళు అవనిగడ్డకి. అందరూ కూడా నీరు కావు బట్టలు, చాలామంది చొక్కాలు వేసుకునేవాళ్ళు కాదు, ఉత్తరమే కప్పుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడంటే తెల్ల బట్టలు వేసుకున్నారు కానీ అందరూ దాదాపు ఇప్పుడు కూడా కొంతమంది ఉంటారు. మీరు పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ బట్టలు వేసుకుంటారు, నీరు కావు బట్టలు, ఖద్దరు బట్టలే. ఆ రకంగా ఏంటంటే ఖద్దరు వ్యాప్తికి కానివ్వండి, తర్వాత ఈ గ్రామంలో ఎక్కువ మంది శాఖారులు కూడా ఉన్నారు. ఇదంతా కూడా గాంధీ ప్రభావం ప్రగాఢంగా ఉన్న గ్రామం అవనిగడ్డ నియోజకవర్గంలో ఏదైనా ఉందంటే మొట్టమొదటిగా పేరు పొందిన గ్రామం కోసూరువారిపాలెం అని చెప్పి మనం తెలుసు.